సిస్టర్ స్ట్రోక్ తో కేటీఆర్ చిన్న మెదడు చితికిపోయింది, అందుకనే ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. మరి అలా చెల్లె సిస్టర్ స్ట్రోక్ తోటి నువ్వు బాధపడుతున్నావు, మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నావు. ఇవాళ పాపం కవిత అన్నది మా నాయన దేవుడు కానీ చుట్టూన్న దయ్యాలన్నారు. ఆ దయ్యం నువ్వేనైంది. ఆ దయ్యంలో ఎన్ని అవతారాలు ఉంటాయో ఏమో అర్థం కాదు. దయ్యం అంటే రకరకాల వేషాలు ఇస్తుంది.
ఎమ్మెల్సీ కవిత ఇచ్చిన జలక్తో బీఆర్ఎస్ పార్టీలో కలవరం మొదలైందని, ముఖ్యంగా కేటీఆర్ మతిపోయిందని అన్నారు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సీతక్క. హైదరాబాద్లోని సచివాలయంలో విలేకరులతో మాట్లాడుతూ బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అవాస్తవ ప్రచారంలో గోబెల్స్ను మించిపోయారని విమర్శించారు. కేటీఆర్ నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్రను మర్చిపోయారని, సీఎం రేవంత్ రెడ్డి మరియు కాంగ్రెస్ ప్రభుత్వంపై చేసిన ఆరోపణలను ఆమె తీవ్రంగా ఖండించారు. కేటీఆర్ ఆరోపణలను తిప్పికొడుతూ ఆయనపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. సిస్టర్ స్ట్రోక్కు కేటీఆర్ చిన్న మెదడు చితికిపోయిందని సంచలన వ్యాఖ్యలు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో కమిషన్లు తీసుకున్నప్పుడు భయం లేని కేటీఆర్ ఇప్పుడు విచారణ కమిషన్ ముందుకు రావడానికి ఎందుకు భయపడుతున్నారని ప్రశ్నించారు. బీఆర్ఎస్ పార్టీ అబద్దాల పునాదులపై నడుస్తోందని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలపై విచారణ కమిషన్ ఎదుట హాజరయ్యేందుకు బీఆర్ఎస్ నాయకులు ఎందుకు భయపడుతున్నారని సీతక్క సవాల్ చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోవడంలో కేటీఆర్ చేసిన ఆరోపణలను తోసిపుచ్చారు. ప్రాజెక్టు కూలినప్పుడు అధికారంలో బీఆర్ఎస్ పార్టీనే ఉందని గుర్తు చేశారు. రాహుల్ గాంధీ గురించి మాట్లాడే స్థాయి కేటీఆర్కు లేదని విమర్శించారు. కవిత చెప్పిన దెయ్యం బహుశా కేటీఆర్ కావచ్చని వ్యంగ్యంగా అన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ ప్రశంసల కోసమే కేటీఆర్ ఈడీని పదే పదే ప్రస్తావిస్తున్నారని ఆరోపించారు. రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ఆయనపై కేసు నమోదైందని సీతక్క గుర్తు చేశారు. మోడీ యుద్ధంలో ట్రంప్ అనుసరించే విధానాన్ని అమలు చేస్తున్నారని వ్యాఖ్యానించారు. కేటీఆర్ అబద్దాలను నిజం చేయడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారని, నిజాయితీ నీతి ఉంటే కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు కూలిందో వివరించాలని సీతక్క డిమాండ్ చేశారు. నేషనల్ హెరాల్డ్ కేసులో సీఎం రేవంత్ రెడ్డి పేరు ప్రస్తావనపై స్పందిస్తూ స్వతంత్రం కోసం పోరాడిన పత్రికకు సహాయం చేయడంలో తప్పులేదని సమర్థించారు.